హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తినే చికెన్ లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనము పావు కేజీ చికెన్ లివర్ తీసేసుకొని వాటర్లో నీట్గా వాష్ చేసేసుకోవాలి. మనము ఈ చికెన్ లివర్ తెచ్చేసుకునేటప్పుడు పెద్ద సైజులో ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి క్లీన్ చేసుకున్న తర్వాత మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు వేసేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూను గరం మసాలా, 1 టేబుల్ స్పూను కారము, పావు టేబుల్ స్పూను పసుపు వేసేసుకొని మనం వేసిన మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన మసాలాలు మంచిగా నూనెలో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లివర్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మనం ఈ విధంగా సాల్ట్ వేసుకోవడం వల్ల లివర్ పీసెస్ తొందరగా ఉడికిపోతే అలాగే తినేటప్పుడు టేస్టీగా ఉంటాయండి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పైన మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల పాటు లివర్ పీసెస్ని ఉడకనివ్వాలి. 3 నిమిషాల తర్వాత మనం లివర్ పీసెస్ పైన సాల్ట్ వేయడం వల్ల లివర్ పీస్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అయిపోయి లివర్ పీసెస్ మనం వాటర్ వేయకుండానే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఇప్పుడు మనం ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు పీసెస్ని ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇక్కడ మనకి చికెన్ లివర్ పీసెస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయండి. ఎందుకంటే మనం వేసిన ఆయిల్ అనేది పైనకి ఫ్లోట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము పీస్ ఉడికిందా లేదో. లివర్ పీస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇట్లా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి half table spoon chicken masala, half table spoon మిరియాల పొడి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి సగం నిమ్మకాయని రసం వేసేసుకోవాలి. ఫైనల్లీ ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి.
కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి tasty tasty chicken liver fry అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ లివర్ ఫ్రై మనకు చపాతీలోకి అలాగే వైట్ రైస్లోకి కాంబినేషన్గా తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఓకేనండి, చికెన్ లివర్ ఫ్రై ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.